అదృష్టం బాగుంది ఈ రోజు వాడిని లేపేయాలి వాడి చావు నా చేతుల్లోనే రాసి రక్తం వస్తాం చూడు పోయి ఇక్కడ కూడా ఉండాలి ఏడ్రవాడు అన్నా ఉంటాడు ఇంకో పది నిమిషాల స్టేషన్ అవుతున్నాయి రే అని అన్న నాకు ఏం చెప్పాడు రా పది నిమిషాల్లో వాడిని తీసుకురాకపోతే కోసి కారం పెడతానన్నాడు కోసి కారం పెడతానన్న డైలాగ్ నువ్వు అతికించావు రే నిన్ను బ్లూ క్రాస్ వాళ్ళు పట్టిస్తా భయా గుడ్డు గుడ్డు ఏంటి అండా అండా ఇప్పుడు ఎందుకండి అండా బాండా అని అడుగుతున్నా కోడి గుడ్డే కదా నువ్వు నాతో రాజా కోడితో గుడ్డు నీ నోట్లోనే పెట్టిస్తా నువ్వు ఇంకా చావలేదా గన్ ఫైరింగ్ లో చచ్చాను అనుకున్నావా ఎందుకు నా మీద ఇంత ప్రేమ ఇంత టెన్షన్ అవుతున్నావు రమణ గారు తిట్టారా నిన్ను కొట్టి మరీ పంపించాడు రమణ జాతకం చూడాలంటే వాడు చేయి చూడక్కర్లా నా చెంప చూస్తే చాలు వాడి గీతలన్నీ నాకు వాతలు అయిపోయాయి ఇరకు మినట్టున్నాడు నీకు ఇంత కులాందల హరేంట్రా సరే ఎక్కడికి రమణ నేను తీసుకురామన్నాడు లేదంటే నా కోసుకు ఆరం పెడతాడంట అయితే బిల్లు రేయ్

పొకటి మీద నెయ్యి కాదే అవి ఇప్పుడే ఉంటున్నాడు సార్ మంచి కుటుంబంలో పుట్టిన వాడు ఎవడైనా ఫ్రీగా తిండట ఐసా బేషరం కమ్ కనేసే అచ్చా మీరే పావు దొకే పాని పీస్ అట ఇప్పుడే ఉన్నాడు సార్ ఇటువంటి సిగ్గు లేని పనికి కాళ్ళు గడిగి ఆ నీళ్ళు తాగమంటా ఇప్పుడు ఇక్కడ తిన్నది మన ఇదిగో నేను తిన్న వెంటనే బిల్లు కట్టేస్తాను ఇదిగో నా దగ్గర ఉన్నాయి సో నేను ఓసీలో తినలేదు మరైతే ఇక్కడ ఎవరు ఫ్రీగా మెక్కేది రండి సార్ రండి అందరూ రండి ఆలోచించిన ఆశయభాంగం అందరూ ఆఖరి చూపు చూడండి చూసారా చూసారా మూసేస్తాం మూసేస్తాం మూసేసాం కూర్చో ఇక్కడ ఇవన్నీ మామూలే పక్క రోజు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు చెప్పావా దానికి ధన్యమంది మరుసటి రోజు ఉదయాన్నే తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను బాలకృష్ణ సార్ వచ్చారట ఒక అబ్బాయి వచ్చి చెప్పాడు ఆయన మీట్ అయినా ఎందుకో వర్కౌట్ అనిపిస్తోంది ఎందుకలా మాట్లాడుతున్నావు నేను ఆయన్ని రెండు రోజుల ముందే వైజాగ్లో మీట్ అయ్యాను వాట్ నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాను సెలెక్షన్కి రానందుకు నువ్వు అప్సెట్ అయ్యావలేదు నేను అప్సెట్ అయ్యాను ఇరవై ఏడేళ్ళు వచ్చాయి నెక్స్ట్ ఇయర్ ఈ కేటగిరీలో పార్టిసిపేట్ చేయలేవని తెలియదా నీకు సెలక్షన్ లిస్టు ఫైనలైజ్ చేసి ఢిల్లీకి పంపించేశారు ఇక స్పోర్ట్స్ మినిస్టర్ తలుచుకున్నా హెల్ప్ చేయడం కష్టం ఓ మంచి ఛాన్స్ పోగొట్టుకున్నావు కదరా సో బాలకృష్ణ సార్ని మీట్ అయినా ఏం జరగదని తెలిసి కూడా నన్న ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు ఎందుకంటే నేను నిన్ను

బట్ నువ్వు అందరిలాగా ఒక అమ్మాయి క్లోజ్ గా మూవ్ అయితే వెంటనే ఐ లవ్ యూ చెప్పే మామూలు మనిషివే చీప్ మెంటాలిటీ అంజనా నేను ఎందుకు అలా చెప్పు నీ మొహం చూస్తేనే కంపరంగా ఉంది అంజనా అంజనా ప్లీజ్ నేను చెప్పే అంజనా ఒక్క నిమిషం ఒక అమ్మాయి మనసుకు నచ్చిందంటే అంతకంటే ఇంకేది ముఖ్యం అనిపించదు నేను ఆ లక్ష్యంలో ఓడిపోయాను అది ఎంత బాధగా ఉంటుంది నేను దాన్ని పెద్దగా పట్టించుకోలేదు అదే లవ్లో ఓడిపోతే అంతకంటే బాధ ఇంకేదే ఉండదు ప్రేమ మనసులో సైలెంట్గా పుడుతుంది కానీ ఓడిపోతే మనసును ముక్కలు ముక్కలు చేస్తుంది నేను ఎందుకు నేను యాక్సిడెంట్ గా కలవాలి ఎందుకు నీ మోడల్ అవసరం విరక్కొట్టాలి సారీ చెప్పి వెళ్లకుండా ఆ ఫ్రిడ్జ్ మీద ఎందుకు ఆగిపోవాలి నేను లక్ష్యాన్ని సాధించాలని నువ్వు నాకోసం ఇంత దూరం ఎందుకు రావాలి మన మధ్య ఏదో ఉంది మనం ఎంత అర్థం చేసుకున్నావో తెలియదు కానీ నిన్ను మాత్రం నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను మనమిద్దరం ఒకటయ్యామంటే మన జీవితం చాలా బాగుంటుంది మాట్లాడ్డాయిందా ఎవరి మనసుని నొప్పించడం నాకు ఇష్టం ఉండదు నిన్ను తిట్టినందుకు బాధపడుతున్నాను కానీ ఇప్పుడు ఏవేవో అన్నావే మనసులో లవ్ అవి ఇవి అని అవేవి నాకు అనిపించలేదు ఇప్పుడు నేను నీతో చెప్పడానికి రెండు మాటలే మిగిలి ఉన్నాయి గుడ్ బాయ్ ప్లీజ్ ప్లీజ్ రేపు ఉదయం ముంబైలో మీ ఇంటి ముందుకి ఖచ్చితంగా వచ్చి నిలబడతా అంజనా నువ్వు లేకుండా బతకలేను అంజనా నేను ఒక్క నెల తర్వాత ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళానని మా నాన్న ఒక్క మాట అడగరు అది నా మీద అనుకున్న నమ్మకం అదే విధంగా నా పెళ్ళికి సంబంధించి మా నాన్న ఎలాంటి అబ్బాయిని చూసినా అతని చేతే తాళి కట్టించుకుంటాను ఇది నేనానికి ఇచ్చే మర్యాద ఇదే నీ ప్రాబ్లమా నన్ను మీ నాన్న తీసుకెళ్ళు తీసుకువెళ్ళు నేనాయన కన్వెస్ చేస్తాను మీ నాన్న చూపించే పెళ్లి కొడుకుని నేనే అవుతాను నాకు నమ్మకం ఉంది సరే నేను నిన్న ఆయన దగ్గరికి తీసుకెళ్తాను ఒకవేళ నువ్వు ఆయనకి నచ్చకపోతే నువ్వు నన్ను జీవితంలో డిస్టర్బ్ చేయకూడదు సరేనా హలో హలో మే అసిస్టెంట్ కమిషనర్ తివారీ బాత్ కర్ రహా రమణ భాయ్ మే ఆప్కే ఆఫీస్ కే నీచే హీ హా భాయ్ మే ఆప్కే ఆఫీస్ కే నీచే हास्टल का मिश्रित तिवारी करके उच्च सर वाणी करके निकला निस्तर रहा ये फल से देता तो बड़े टिकट इधर क्यों घर को आएगा चल <laughs> <laughs> टेंशन क्यों लेने का भाई मुझे कोई कुछ नहीं कर सकता ये अखा मुंबई मेरे पॉकेट में है एंड्रा ये मजा बलिसी पोते ना हो पहली पोता जागरता नमना भाई वीडी तिंडी कच्चे వాళ్ళు నాన్ను మీట్ అయ్యావా ఆయన ఏం చెప్పారు ఆ రోజు ఈవినింగ్ ఒక రెస్టారెంట్కి రమ్మన్నారు ఆయన చెప్పిన టైం కంటే అరగంట ముందే వెళ్ళి అక్కడ వెయిట్ చేశాను